Welcome to Just a Minute Jesus. మొదటి తెస్సలోనిక 5:14, అందరి ఎడల దీర్ఘశాంతం గలవారై ఉండుడి. Be patient with everyone. దేవుని యొక్క గుణగణాల్లో దీర్ఘశాంతము ప్రశస్తమైన సంగతి. కాబట్టి ఆత్మఫలములో ఈ దీర్ఘశాంతమును దేవుడు బహుమానముగా తన బిడ్డలకు అనుగ్రహిస్తా ఉన్నాడు. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో, ఈ సమాజంలో దీర్ఘశాంతం కలిగి జీవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. పేతురు తన సహోదరుడు తన ఎడల అనేక తప్పిదాలు చేస్తా ఉన్నాడని చెప్పి ప్రభుతో మొరపెట్టుకోవడం జరిగింది. ప్రభువా, నా సహోదరుడు నా ఎడల అనేక తప్పిదాలు చేస్తా ఉన్నాడు, నేను ఎన్నిసార్లు క్షమించాలన్నప్పుడు 70 ఏండ్లని యేసు ప్రభు ఆయన సమాధానం చెప్పడం జరిగింది. అంటే 490 సార్లు తప్పిదాలు చేసినప్పుడు కూడా ఓర్చుకోవాలి, సహించాలి, దీర్ఘశాంతం కలిగి ఉండాలని చెప్పి ప్రభు సెలవివ్వటం జరిగింది. పరమ తండ్రి అయితే ఇంకా భూమి మీద అనేక మంది రక్షణ పొందాలని, అనేక మంది బిడ్డలు మారుమనసు పొందాలని తన రెండు చేతులు చాస్తూ దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అలాంటి గొప్ప గుణాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.